Welcome to Rajaneethi. ఈరోజు సాక్షి పేపర్లో ఏపీ పోలీస్ శాఖని ముగ్గురు రిటైర్డ్ ఐపీఎస్ అధికారులే కంట్రోల్ చేస్తున్నారని ఒక స్టోరీ ఇచ్చారండి ఫస్ట్ పేజీలో. వీళ్ళ సిఫార్సుల మేరకే నియామకాలు జరుగుతున్నాయని ఇందులో మెన్షన్ చేశారు. పోలీస్ శాఖను వీళ్లే నియంత్రిస్తున్నారు. సిఐల నుంచి డీజీల దాకా అన్ని నియామకాలు వీళ్ళే చేస్తున్నారు. వీళ్ళు ముందు నుంచి కూడా వీళ్ళ సర్వీస్ అంతా కూడా అవినీతి అక్రమాలతో నిండిపోయి ఉంది. అలాంటి వాళ్ళని పెట్టుకొని ముందు వీళ్ళు స్క్రీనింగ్ చేసిన తర్వాత ఆ తర్వాతే చిన్నబాబు పెద్దబాబు దగ్గరికి వెళ్తున్నారు. సిఐల దగ్గర నుంచి డిఎస్పీల దగ్గర నుంచి ఎస్పీల దాకా అందరికి కూడా వీళ్ళే పోస్టింగ్లు ఇస్తున్నారు అని రాశారండి. తర్వాత ఇంకోటి ఏంటంటే యాడాన్ ఏంటంటే జగన్మోహన్ రెడ్డి గారి మీద కేసులు పెట్టాలి, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసిన వ్యవహారాల మీద మీరు అక్రమంగా కేసులు పెట్టాలి, అలా పెట్టేటైతే మీకు మంచి పొజిషన్స్ ఇస్తామని చెప్పి కూడా కండిషన్లు పెడుతున్నారని రాశారండి. ఈ ముగ్గురు ఎవరంటే మాజీ ఐపీఎస్ అధికారి, మొన్న రిటైర్ అయ్యారు, ఏబి వెంకటేశ్వరరావు గారు. ఏబి వెంకటేశ్వరరావు గారు, అట్లాగే మాజీ డీజీపీ ఆర్పి ఠాకూర్, ఇంకో ఐపీఎస్ అధికారి ఆయన ఘట్టమనేని శ్రీనివాసరావు గారు. ఈ ముగ్గురే మొత్తం అంతా డీల్ చేస్తూ ఉన్నారని ఈ కథనంలో రాశారు. ఇంకా ఏం రాశారంటే వీళ్ళు పోస్టింగ్లకు ముడుపులు తీసుకుంటున్నారంట. సిఐ పోస్ట్ కోరేటు, డిఎస్పి పోస్ట్ కోరేటు ఇట్లా ముడుపులు తీసుకుంటున్నారు. తర్వాత ముఖ్య నేత అంటే చంద్రబాబు నాయుడు గారు, వీళ్ళకి ఎలాంటి నామినేటెడ్ పోస్టులు కానీ పదవులు కానీ లేకపోయినా ఈ ముగ్గురు సిఫారసు ఉంటేనే ఓకే చేయండి అని పోలీస్ శాఖకు స్పష్టమైన ఆదేశాలు జారీ చేశారని ఒక తప్పుడు వార్త రాశారండి. తప్పుడు వార్త అని ఎందుకంటున్నా అంటే ఇక్కడ మనం కొన్ని వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఇందులో వీళ్ళు ఏమంటారు, గతంలో రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో ఇంటెలిజెన్స్ డీజీగా ఉన్న ఏబి వెంకటేశ్వరరావు గారు ప్రత్యర్థుల మీద నిఘా పెట్టడానికి ఇతర దేశాల నుంచి నిఘా పరికరాలు కొన్నారు. ఆయన కుమారుడికి చెందిన కంపెనీకే ఈ కాంట్రాక్ట్ ఇచ్చారు. అలాంటి వ్యక్తి ఏబి వెంకటేశ్వరరావు. అట్లాగే ఈ వైసీపీ నాయకుల్ని ఇరవై మూడు మంది ఎమ్మెల్యేలని తెలుగుదేశం పార్టీలో ఆ రోజు ఆ ఎమ్మెల్యేలు చేరటంలో కూడా ఈయనే కీలకంగా వ్యవహరించారు. ఈయన సర్వీస్ అంతా అవినీతిమయం అని రాశారండి. వాస్తవానికి ఏదైతే తప్పుడు కేసు పెట్టిందో ఈ వైసీపీ ప్రభుత్వం అదే వార్తను ఇక్కడ మెన్షన్ చేశారు. అసలు కొనుగోలు చేయలే పరికరాలు, కొనుగోలు చేయని పరికరాల కోసం కొనుగోలు చేసినట్టుగా వీళ్ళు సృష్టించి తప్పుడు కేసు పెట్టి ఆయన ఐదేళ్లు యూనిఫామ్కు దూరం చేశారు. ఆయన కోర్టులోకి వెళ్ళి న్యాయ పోరాటం చేసి మళ్ళీ తెచ్చుకున్నాడు. పోస్టింగ్ కూడా ఇవ్వలేదు. ఉత్తర్వులు ఆయనకు అనుకూలంగా వచ్చినా కూడా ఈ జవహర్ రెడ్డి చివరి రోజు దాకా పోస్టింగ్ ఇవ్వలేదు. తొత్తు జగన్మోహన్ రెడ్డి తొత్తు అయిన ఈ జవహర్ రెడ్డి. సో అది వేరే కథ. వీళ్ళు వీళ్ళు రాసిన వార్తలో ఎన్ని అబద్ధాలు ఉన్నాయనే దానికి ఇది ఒక నిదర్శనం అనమాట. అసలు జరగని కొనుగోలు గురించి వీళ్ళు మళ్ళీ మెన్షన్ పదే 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 ఒక అబద్ధాన్ని ప్రచారం చేయటం అనేది వీళ్ళ నైజం. ప్రచారం చేస్తే అదే నిజం అవుతుంది అన్నట్టు. ఇక ఆర్పి ఠాకూర్ గురించి ఏం రాశారంటే, ఆర్పి ఠాకూర్ చరిత్ర మొత్తం అవినీతిమయం. ఆయన రాయలసీమలో పనిచేసినప్పుడు కరడుగట్టిన ఫ్యాక్షనిస్టులతో చేతులు కలిపి శాంతి భద్రతలను గాలికి వదిలేశాడు అని రాశారు. అట్లాగే ఇంకోటి ఏంటంటే, విశాఖ విమానాశ్రయంలో ఈయన డీజీగా ఉన్నప్పుడు విశాఖ విమానాశ్రయంలో జగన్మోహన్ రెడ్డి గారి మీద హత్యాయత్నం జరిగినప్పుడు కేసును తప్పుదోవ పట్టించే విధంగా ఈయన ప్రయత్నం చేశాడంట. ఇది కూడా ఫూలిషే, ఎందుకంటే కేసుని ఎన్ఐఏ టేకప్ చేసింది ఆల్రెడీ, అందులో ఆర్పి ఠాకూర్ చేసింది కూడా ఏం లేదు. తర్వాత ఒక విషయం మాత్రం నిజమే రాశారు, ఏంటంటే ఫ్యాక్షనిస్టులతో చేతులు కలిపి శాంతి భద్రతలను గాలికి వదిలేశారు అనేది కరెక్టే. ఆయన కడప ఎస్పీగా పనిచేసినప్పుడు రాజశేఖర రెడ్డి అనే ఫ్యాక్షనిస్ట్తో చేతులు కలిపాడు. రాజశేఖర రెడ్డి హవా నడిచింది ఈయన ఎస్పీగా ఉన్నన్నాళ్ళు, అది మాత్రం వాస్తవం రాశారు. ఫ్యాక్షనిస్టులతో చేతులు కలిపాడు అనేది కరెక్ట్గానే రాశారు. ఈయన తర్వాత దానికి నిదర్శనం ఏంటంటే, ఈయన అక్కడి నుంచి బదిలీ అయిన తర్వాత ఈయన ప్లేస్లో కడప ఎస్పీగా ఉమేష్ చంద్ర గారు బాధ్యతలు స్వీకరించారు. ఉమేష్ చంద్ర గారి గురించి మీకు అందరికీ తెలుసు, ఆయన ఆయన విధి నిర్వహణలో ఎంత ఖచ్చితంగా ఉంటారో అందరికీ తెలిసిందే. అలా ఖచ్చితంగా ఉండబట్టి ఆయన ప్రాణాలు కూడా కోల్పోవాల్సి వచ్చింది నక్సలైట్ల చేతుల్లో. ఈ ఉమేష్ చంద్ర గారు ఆ రోజున కడప జిల్లాలో ఫ్యాక్షనిజాన్ని అణిచివేయడానికి తీవ్రమైన ప్రయత్నాలు చేశారు. హంటింగ్ చేశారు ఫ్యాక్షనిస్టులని, కేసులు పెట్టారు, చట్టపరంగా లోపలేసారు. ఆయన అక్కడ ఉన్నంతకాలం శాంతి భద్రతల సమస్య అనే ఇష్యూనే రాల. అయితే ఆ రోజుల్లో ఈ రాజారెడ్డిని, రాజశేఖర రెడ్డిని వీళ్ళందరినీ కూడా ఆయన కఠినమైన చర్యలు తీసుకుంటే వీళ్ళ మీద పాపం అప్పట్లో ఈయన ఠాకూర్ గారు బాధపడేవాడంట, ఎందుకు ఇట్లా చేస్తున్నారు వాళ్ళని అని ఆ రోజుల్లో చెప్పుకునేవాళ్ళు, పోలీస్ వర్గాల్లో ప్రచారం ఉంది. అంతవరకు కరెక్ట్గానే రాశాడు అనిపించింది. ఇక ఆ తర్వాత సరే విమానాశ్రయంలో కేసును తప్పుదోవ పట్టించాడు, ఏకపక్షంగా వ్యవహరించాడు, చంద్రబాబుకు అనుకూలంగా వ్యవహరించాడు అని రాశారండి. నిజంగా అలా వ్యవహరించినప్పుడు మీరేం చేస్తారు? మామూలుగా తర్వాత మీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పోస్టింగ్ ఎవరు, లేకపోతే క్రమశిక్షణా చర్యలు తీసుకోవటం, తప్పుడు కేసులు. ఇప్పుడు ab venkateswara rao గారి మీద తప్పుడు కేసు పెట్టారు. తప్పుడు కేసు పెట్టి ఐదేళ్ళు ఆయన ఇబ్బంది పెట్టారు. ఆయనకి ఎక్కడ పోస్టింగ్ ఇవ్వలేదు, సస్పెండ్ చేశారు. అట్లాగే కొంతమంది అధికారులని అలాగే డిఎస్పీ స్థాయిలో చాలామందిని వీఆర్లో పెట్టారు, జీతాలు ఇవ్వలేదు, చాలా చేశారు. సో కానీ ఈ ఠాకూర్ కూడా మరి ఏకపక్షంగా చంద్రబాబుకు అనుకూలంగా పనిచేస్తున్నప్పుడు మీరు ఠాకూర్కి తర్వాత మంచి గౌరవమైన పోస్టులే ఇచ్చారు, విజిలెన్స్లో డీజీగా ఇచ్చారు జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఆ తర్వాత మళ్ళీ ఆర్టీసీ ఎండీగా ఇచ్చారు, ఆయన రిటైర్ అయ్యే ముందు ఆర్టీసీ ఎండీగా ఉన్నారు. ఆయనకి కీలకమైన బాధ్యతలే అప్పచెప్పారు. అంటే అర్థం ఏంటి, ఆర్పి ఠాకూర్ తోటి మంచి సంబంధాలే ఉన్నట్టు అర్థం చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ బురదజల్లుడి కార్యక్రమం కాబట్టి, సాక్షిది కాబట్టి ఆ బాధ్యత సాక్షి ఈ తప్పుడు వార్తలన్నీ వండి వడ్డిస్తూ ఉంది. వాస్తవానికి ab venkateswara rao గారికి పోస్టింగ్ విషయంలో ab venkateswara rao గారికి ఏదో ఒక పోస్టింగ్ ఇవ్వాలి, ఒక ప్రాధాన్యత కలిగిన పోస్టింగ్ ఇవ్వాలి అని తెలుగుదేశం క్యాడరే కాదు సామాన్య ప్రజలు కూడా కోరుకుంటున్నారు. ఎందుకంటే ఐదేళ్లు ఆయనకు అన్యాయం జరిగింది. ఆయన మీద నేరం లేకుండానే నేరం ఆపాదించి నేరం నిరూపణ కాకుండానే ఆయన శిక్షించారు వీళ్ళు. ఐదేళ్లు అమూల్యమైన సర్వీస్ కోల్పోయాడు ఆయన. అలాంటి వ్యక్తి ఈసారి కీలకంగా ఉండాలి ప్రభుత్వంలో, పోలీస్ శాఖలో కీలకంగా ఉండాలి. ఆయనకైతే ఎవరు వైసీపీ అనుకూల అధికారి, ఎవరు అనుకూల అధికారి కాడు, ఎవడు అరాచకం చేశాడు, ఎవడు అరాచకం చేయలేదు, ఏ నాయకుడు ఎంత చేశాడు, ఏ నాయకుడు ఎంత అరాచకం చేశాడు, ఇవన్నీ అవగాహన ఉంటాయి ఆయనకి. కాబట్టి ఆయనకి ఏదో ఒక ప్రాధాన్యత కలిగిన ఇలాంటి ప్రాధాన్యత ఉండాలి అని కోరుకుంటున్నారు ప్రజలు. అది ఇంకా ఇవ్వలేదని అసంతృప్తి కూడా ఉంది. కాబట్టి సాక్షి చేస్తున్న ఈ దుష్ప్రచారాన్ని నమ్మొద్దండి. వీళ్ళు ఇలాగే చేస్తూ ఉంటారు ఈ దుష్ప్రచారాలు. ab venkateswara rao గారి మీద రాస్తే ab venkateswara rao గారి మీద స్టోరీలు చేసి జనాన్ని నమ్మించే ప్రయత్నం చేయటం ఒకటి. రెండోది ఏంటంటే ఈ ప్రభుత్వాన్ని బ్యాడ్ చేయటం. ఎవరో నలుగురు పోలీస్ అధికారులే మొత్తం వ్యవస్థను కంట్రోల్ చేస్తున్నారు, చంద్రబాబు చిన్నబాబు మొత్తం వాళ్ళకి అప్పచెప్పారని తప్పుడు కథనాలు రాస్తూ ఉన్నారు. రాబోయే రోజుల్లో ఇంకా మిగతా డిపార్ట్మెంట్లో కూడా ఇట్లాగే ఉంటుందని చెప్పి రాస్తారు. ప్రభుత్వాన్ని ఏం లేదు, వాళ్లే కీలకం వీళ్ళే కీలకం అని కూడా రాస్తారు. ఈ సాక్షికి అలవాటే కాబట్టి ఇలాంటి వార్తల మీద అప్రమత్తంగా ఉండాలి పాఠకులు.
Like, share and subscribe to Rajaneethi channel.